హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు శాపగ్రస్తమైన ఇల్లు. దెయ్యాల పట్ల ఆసక్తి ఉన్నవారికి అస్సాం లాంటి ప్రదేశం మంచిది. అస్సాం భారతదేశానికి బ్లాక్ మ్యాజిక్ రాజధాని అనే బిరుదును కూడా పొందింది. చాలా కాలం క్రితం మాయలు నేర్చుకునేందుకు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేవారట. అస్సాంలో ఎవరైనా చేతబడి మరియు మంత్రశక్తిని కలిగి ఉంటే అతను మనిషిని జంతువుగా మార్చగలడని కూడా నమ్ముతారు. అస్సాంలో నాగావ్ అనే చిన్న గ్రామం ఉంది. ఈ గ్రామంలో చేతబడికి హద్దులేదు. ఇక్కడ జంతువులు మరియు పక్షులను బలి ఇస్తారు. ప్రతి అమావాస్య రాత్రి సాయంత్రం 6 మరియు 9 గంటల మధ్య చాలా తరచుగా పక్షులను బలి ఇస్తారు. రాత్రిపూట చనిపోయిన పక్షుల వర్షం కురుస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసి చాలా ధైర్యవంతులు కూడా భయపడతారు. శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాలను ఎప్పటికీ గుర్తించలేరు. ఈ సంఘటన దాదాపు 10 సంవత్సరాల క్రితం జరిగింది. నాగావ్లో కాయా అనే అమ్మాయి తన కుటుంబంతో కలిసి నివసించేది. ఆ 16 ఏళ్ల స్కూల్కి వెళ్లే అమ్మాయి ఆమె ఆకర్షణీయమైన లుక్స్ గురించి చిన్నప్పటి నుంచి ఊరంతా మాట్లాడుకునేది. గ్రామంలోని చాలా మంది పురుషులు ఆమె శరీర సౌందర్యానికి ముగ్ధులయ్యారు. ఆమె యవ్వన అందం, నీలికళ్ళు మరియు సరసమైన ఛాయను చూసిన పురుషులు తరచుగా ఆమెపై చెడు చూపులు వేస్తారు. ఒక రోజు కాయా పాఠశాల నుండి ఇంటికి తిరిగి వస్తుండగా గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు ఆమెను కిడ్నాప్ చేశారు. తరచుగా కాయ చేరుకునే మరియు బయలుదేరే సమయం తెలుసుకునేవారు. ఆ నలుగురు వ్యక్తులు కాయాను ఒక చిన్న ఇంటికి తీసుకెళ్లి 4 రోజుల పాటు అత్యాచారం చేశారు. 4 రోజుల పాటు నలుగురు కలిసి కాయాకి శరీరంపై చాలా గీతలు పడ్డాయి మరియు ఆమెను చిత్రహింసలకు గురిచేశారు. ఐదవ రోజు కాయా బాధతో మరణించింది. ఆ నలుగురు వ్యక్తులు అదే ఇంట్లో కాయాన్ని కాల్చివేసి ఆ ఇంటికి తాళం వేశారు. ఈ ప్రమాదం గురించి గ్రామంలో ఎవరికీ కూడా తెలియదు. కాయా శరీరం ఖాళీ బూడిద అయింది. మరుసటి రోజు కాయా యొక్క ఆత్మ ఒక భయంకరమైన రూపాన్ని తీసుకుంటుంది మరియు ఆమె హంతకులపై ప్రతీకారం తీర్చుకోవడానికి గ్రామానికి వస్తుంది మరియు ఆమె నలుగురు హంతకులను చంపుతుంది. దీనితో కూడా కాయా ఆత్మ ఆగదు. ఆమె అదృశ్యం గురించి గ్రామంలో ఎవరూ ఏమీ చేయనందున ఆమె మరణానికి గ్రామస్తులే కారణమని కూడా భావించింది. అర్ధరాత్రి బిగ్గరగా ఏడవడం, నవ్వడం, వెదురు కర్రలు కోసి పడిపోవడం, కాళ్ల చప్పుళ్ళు, ఇళ్ల పైకప్పులపై రాళ్లు విసరడం, ఇవన్నీ కాయా ఆత్మ చేసేది. గ్రామస్తులు తాంత్రికుడిని పిలవడంతో తాంత్రికుడు కాయ చనిపోయి అదే ఇంటికి వెళ్లి మంత్రాలు వేసి కాయా లొంగదీసుకున్నాడు. తాంత్రికుడు ఆ ఇంటి గోడపై ఒక మేకును కొట్టాడు. దాని కారణంగా కాయ యొక్క ఆత్మ ఆ ఇంట్లో బంధించబడింది. ఈ శాపగ్రస్త ఇంటికి దూరంగా ఉండమని గ్రామంలోని ప్రతి ఒక్కరినీ తాంత్రికుడు హెచ్చరించాడు. ఆ గ్రామం చాలా ఏళ్లుగా కాయ ఆత్మ బాధలతో దూరంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఒకరోజు ఫైసల్, కిషన్ అనే ఇద్దరు సైనికులు ఆర్మీ శిక్షణ ముగించుకుని ఇంటికి తిరిగి వస్తున్నారు.
దారిలో నాగావ్ గ్రామం వెళుతుండగా వారి జీప్ హఠాత్తుగా అదే శాపగ్రస్త ఇంటి బయట ఆగింది. ఫైసల్ కిషన్తో అన్నాడు, ఇప్పటికే అర్ధరాత్రి అయింది, ఊరివాళ్లెవరూ దూరదూరంగా ఏ ఒక్క గ్రామస్తుడు కూడా కనిపించడం లేదు. కిషన్ బదులిస్తూ, అవును మిత్రమా ఫైజల్, ఈ రాత్రి సమయంలో మనకు సహాయం చేయడానికి ఎవరు వస్తారు? ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా చేతిలో కర్ర పట్టుకుని ఎదురుగా ఓ పెద్దాయన వెళుతున్నాడు. కిషన్ వృద్ధుడిని ఆపి, ఏ అంకుల్, మీకు ఇక్కడ కార్ మెకానిక్ ఎవరైనా కనిపిస్తారా అన్నాడు. ఆ వృద్ధుడు ఆ ఇంటివైపు చూసి భయంతో, త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, ఈ ఇంటి ముందు నిలబడకు అన్నాడు. అంటూ ఆ వృద్ధుడు వేగంగా నడవడం ప్రారంభించాడు. ఇది చూసి ఫైసల్, కిషన్ ఆశ్చర్యపోయారు. కిషన్, ఏయ్, వాడికి ఏమైంది? మెకానిక్ గురించి చెప్పలేదు మరియు అలా వెళ్ళిపోయాడు. ఫైసల్ కళ్ళు ఆ శాపగ్రస్త ఇంటిపై పడి, రా మిత్రమా కిషన్, ఈ రాత్రి ఈ ఇంట్లోనే గడిపి రేపు పొద్దున్నే బయలుదేరుదాం అన్నాడు. కిషన్ అంగీకరించడంతో ఇద్దరూ ఆ శాపగ్రస్త ఇంటికి వెళతారు. వీళ్ళిద్దరూ ఆర్మీ సైనికులే కాబట్టి ఇలాంటి మూసి ఉన్న ప్రదేశాలకు ఎందుకు భయపడతారు? దేశాన్ని కాపాడేవారు అలాంటి ప్రదేశాన్ని పట్టించుకోరు. వారి మొబైల్ నెట్వర్క్ పనిచేయకపోవడంతో ఇద్దరూ వారి కుటుంబాలకు తెలియజేయలేకపోయారు. ఫైసల్ పొరపాటున తన లగేజీ బ్యాగును అదే మేకుకు వేలాడదీశాడు. కొన్నాళ్ల క్రితం తాంత్రికుడు ఇంటిలోపల కుట్టాడు. బ్యాగ్ బరువు ఎక్కువగా ఉండటంతో మేకు మరియు ఫైసల్ బ్యాగ్ రెండూ నేలపై పడ్డాయి. ఫైసల్ దీనిని పట్టించుకోకుండా మేకును పక్కకు విసిరి తన బరువైన బ్యాగ్ని అక్కడే ఉంచాడు. ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు మరియు గంట తర్వాత ఒక అమ్మాయి గట్టిగా ఏడవడం ప్రారంభించింది. కిషన్ నిద్రలేచి చూశాడు. ఒక అమ్మాయి తన ముందు చాలా భయంకరమైన దెయ్యం రూపంలో నిలబడి ఉంది. ఫైసల్ తప్పు వాళ్ల కాయా ఆత్మస్వేచ్ఛగా మారింది. ఇప్పుడు కాయా ఆత్మ కిషన్ ముందు నిలబడింది. కాయా కోపంగా, వెళ్ళిపో, లేకపోతే నువ్వు కూడా చచ్చిపోతావు అన్నది. కిషన్ ఆర్మీ జవాను కావడంతో భయపడలేదు. నిద్రపోతున్న ఫైసల్ను కాయ ఆత్మ గాలిలోకి లేపి, నీ స్నేహితుడిని చంపేస్తాను, మీరిద్దరూ వెళ్ళిపోండి అని చెప్పింది. కాయ ఫైసల్ని నేలమీద పడేసి ఫైసల్కి మెలకువ వచ్చింది. ఫైసల్ తలకు దెబ్బ తగిలి అతను కూడా కాయ యొక్క ఆత్మను చూసి చెప్పాడు. కిషన్, ఇక్కడ నుండి పారిపోదాం అన్నాడు. ఆ పెద్దాయన కూడా ఈ ఇంటి వైపు చూపిస్తూ మమ్మల్ని వెళ్ళిపోమని అడిగాడు. కానీ మనము అతని మాటలను పట్టించుకోలేదు. కిషన్ మరియు ఫైసల్ తమ వస్తువులతో శాపగ్రస్తమైన ఇంటిని వదిలి పారిపోతారు. దారిలో అతనికి ఒక గ్రామం మరియు అక్కడ ఉన్న శివాలయం కూడా కనిపించాయి. కిషన్, ఫైసల్, ఈ రాత్రి ఈ గుడి బయట బస చేద్దాం. ఇది సురక్షితమైన ప్రదేశం. ఫైసల్ కిషన్తో అంగీకరిస్తాడు మరియు ఇద్దరూ గుడి బయట ఆశ్రయం పొందారు. కొంత సమయం తరువాత ఒక సిద్ధ సాధువు అటుగా వెళ్ళాడు మరియు అతని కళ్ళు కిషన్ మరియు ఫైసల్ మీద పడ్డాయి. ఋషి వారిద్దరినీ ఓదార్చి, హా, ఇది సురక్షితమైన ప్రదేశం. మీరు ఆ అమ్మాయి ఆత్మచే రక్షించబడతారు. కిషన్ మరియు ఫైసల్ ఆశ్చర్యంగా నిలబడి, కిషన్ అన్నాడు, సాధు మహారాజ్, మా పరిస్థితి గురించి మీకు ఎలా తెలుసు? సన్యాసి నవ్వుతూ బదులిచ్చారు, ఈ గ్రామంలోని ప్రతి మూల నాకు తెలుసు. మీ ఇద్దరి ఈ దుస్థితికి మరో కారణం ఏముంటుంది? కొద్ది రోజుల క్రితం ఒక సిద్ధ సాధువు నాగావ్లోని శివాలయానికి వచ్చాడని కిషన్ మరియు ఫైసల్లకు తెలియదు.
చేతబడి మరియు అతని విజయాలతో బాధపడుతున్న వ్యక్తుల సహాయంతో అతను సంతృప్తి చెందని ఆత్మలను విముక్తి చేసేవాడు. అందుకే వారిద్దరి పరిస్థితిని చూడగానే గుర్తించాడు మహర్షి. కిషన్ మరియు ఫైసల్ తమకు జరిగిన దెయ్యం సంఘటన గురించి అంతా సన్యాసికి చెప్పారు. అంతా విన్న సన్యాసి ఇలా అన్నాడు, మీ ఇద్దరికీ ఈ నాగావ్ యొక్క దెయ్యాల కథలు తెలియవు. మీకు దెయ్యాలు ఎప్పుడూ ఎదురు కాలేదు, కాబట్టి ఆ ఇంటికి వెళ్ళావు. మీరిద్దరూ నాతో ఇప్పుడే ఆ ఇంటికి రండి, ఎందుకంటే అలాంటి ఆత్మలు అంత తేలిగ్గా వదలవు. ఫైసల్, కిషన్, సాధు ఆ ఇంటికి వెళతారు. ఇంట్లోకి వెళ్ళగానే సన్యాసి కళ్ళు నేలపై పడిన మేకుపై పడ్డాయి. ఆ మేకును చేతిలోకి తీసుకున్న మహర్షి తన దివ్య దృష్టితో మేకు రహస్యాన్ని, ఆ ఆత్మను కనిపెట్టాడు. ఫైసల్ అన్నాడు, హే, నేను నా బరువైన బ్యాగ్ని వేలాడదీసిన అదే మేకు మరియు దాని బరువు కారణంగా మేకు మరియు బ్యాగ్ నేలపై పడిపోయాయి. ఋషి ఇలా అన్నాడు, ఇది తప్పు జరిగింది మరియు ఆ ఆత్మ స్వేచ్ఛ పొందింది. ఈ మేకు ఆమెను ఈ ఇంటికి కట్టివేసింది. ఇది శాపగ్రస్తమైన ఇల్లు మరియు ఈ శాపగ్రస్త గృహంలో బంధించబడిన ఆత్మ పేరు కాయ. సాధు ఆ శాపగ్రస్త ఇల్లు మరియు శరీరం యొక్క బాధాకరమైన కథను కిషన్ మరియు ఫైసల్లకు వివరించాడు. ఇది విని కిషన్, ఫైసల్ చాలా బాధపడ్డారు. కిషన్ సాధువును అడిగాడు, కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలి సాధు మహారాజ్? సన్యాసి సమాధానం చెప్పాడు, ఒక పరిష్కారం ఉంది. సాధు మహారాజ్, మీరు ఏమి చెప్పినా ఇప్పుడు మేము కూడా ఆ అమ్మాయి ఆత్మకు విముక్తి కల్పించాలనుకుంటున్నాము అని ఫైసల్ అన్నాడు. ఋషి ఇలా అన్నాడు, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని అంత్యక్రియలు లేదా శ్రాద్ధకర్మలు చేయకపోతే అతని ఆత్మ సంచరిస్తుంది మరియు ఇది ఒక మైనర్ బాలిక యొక్క ఆత్మ. కాయా ఆత్మ భయాందోళనలు సృష్టించే ముందు ఆమెని శరీరం యొక్క బూడిద మరియు ఎముకలు ఈ ఇంట్లో ఉన్నాయి. వాటిని కనుగొని ఈ ఖాళీ కలశంలో ఉంచండి మరియు ఈ గంగాజలాన్ని ఆమె బూడిదపై చల్లి దానిని మూసివేయండి. సాధువు ఖాళీ పాత్రను కిషన్కి, గంగాజలం ఉన్న కలశం ఫైసల్కి ఇచ్చాడు. కిషన్ మరియు ఫైసల్ తమ మొబైల్ యొక్క టార్చ్ లైట్ ఆన్ చేసి కాయ యొక్క బూడిద కోసం వెతకడం ప్రారంభిస్తారు మరియు మరోవైపు కాయ యొక్క ఆత్మ మళ్లీ గ్రామాన్ని నాశనం చేయడం ప్రారంభిస్తుంది. కొంత సమయం తరువాత ఇద్దరికీ ఒక మూలలో కాయ శరీరం యొక్క బూడిద మరియు ఎముకలు కనిపించాయి. కిషన్ కాయా బూడిదను ఖాళీ పాత్రలో వేసి ఫైసల్ దానిపై గంగాజలం చల్లాడు. ఈ పని చేస్తూనే రాత్రంతా గడిచిపోయి పగలు కూడా గడిచిపోయింది. ఇద్దరూ ఆ కలశాన్ని మహర్షి వద్దకు తీసుకెళ్లారు. సన్యాసి ఇలా అన్నాడు, ఇప్పుడు మనం ఈ ఎముకలను నీటిలో ముంచాలి. అప్పుడే కాయ శరీరం యొక్క ఆత్మ విముక్తి పొందుతుంది. మహర్షి, కిషన్ మరియు ఫైసల్ కాయ ఆత్మకు శాంతి చేకూరాలని గ్రామ శివాలయంలో హవనం చేసి ఆ తర్వాత ఆలయం వెనుక ఉన్న నదిలో కాయా బూడిదను నిమజ్జనం చేస్తారు. ఆ సమయంలో కాయా ఆత్మ మానవ రూపంలో వచ్చి కిషన్, ఫైసల్తో ఇలా అంటుంది, ఇద్దరికి చాలా thanks. నాలాంటి అమ్మాయిలు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. న్యాయం దొరక్క ఏళ్ల తరబడి తిరుగుతున్నారు. ఇలా చెప్పి కాయా ఆత్మ అదృశ్యమవుతుంది. ఈ విధంగా కాయా శరీరం యొక్క ఆత్మ శాశ్వతంగా విముక్తి పొందుతుంది. మిత్రులారా, శాపగ్రస్తమైన ఇల్లు కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.